ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే బిజినెస్ టాపిక్ వచ్చి ఒకసారి పెట్టుబడి పెడితే సరిపోతుంది, మనకి కంటిన్యూగా మనకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది ప్రతి నెల కూడా, ప్రతిరోజు కూడా. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం కూడా ఒక రిసార్ట్ టైప్లో అన్నమాట. మీరు మంచి టూరిస్ట్ ప్లేసెస్ అంటే మీ ప్రాంతంలో మంచి టూరిస్ట్ ప్లేస్ అంటే చూసుకొని అక్కడ ఎవరైనా ఇటువంటి అంటే మీకు నేల అద్దెకి ఇస్తారా అనేది చూసుకోవడం అండి. నేల అద్దెకి తీసుకొని మీరు ఇటువంటి రిసార్ట్స్ అనేది మీరు రెడీ చేయొచ్చు. అంటే మీకు క్యాంపింగ్ టెంట్ టైప్లో కానీ, లేకపోతే తాత్కాలికంగా ఈ విధంగా గూడారాల టైప్లో మీరు చూస్తున్నారు చూడండి. సో ఈ విధంగా లోపల మొత్తం కూడా వాళ్ళకి అన్ని అరేంజ్మెంట్స్ అంటే మీకు వచ్చి అంటే అక్కడ స్టే చేసే వాళ్ళకి మీకు ఫుడ్ అరేంజ్మెంట్స్ కావచ్చు, వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ కావాలో అంటే దీంట్లో కూడా ఏసీ, నాన్ ఏసీ ఇటువంటివి అన్నీ కూడా పెట్టవచ్చు అనమాట. చాలా పెద్ద మొత్తంలో ఈ విధంగా ఉండాలి. అంటే అక్కడక్కడ మీకు గూడారాల టైప్లో ఉండాలి, ప్లేస్ ఖాళీ ఎంటీ ప్లేసెస్ కూడా ఉండాలన్నమాట. ఖాళీ ప్లేస్ ఆ విధంగా ఉండాలి. కనుక నేల అద్దెకి తీసుకొని మీరు వేయొచ్చండి. ఇంకా మీకు కరెక్ట్గా చెప్పాలంటే చాలా పెద్ద ఒక నేల అంటే మీకు ఎకరం 20,000కి 30,000కి అలా అద్దెకి ఇస్తారు. అంటే సంవత్సరానికి లీజ్ అనమాట. నేల అద్దె అంటే ఇంత అని సంవత్సరానికి ఇంత అనేది వాళ్ళు చెప్తారు. ఆ అమౌంట్ మనం పే చేస్తే సరిపోతుంది. అది ఎన్ని ఎకరాల విస్తీర్ణం మీరు తీసుకోగలరు అంటే మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉందో దాన్ని బట్టి పెద్ద మొత్తంలో తీసుకొని ఈ విధంగా ఏర్పాటు చేయొచ్చు. ఒకవేళ మీకు దగ్గరలో ఏదైనా సముద్రం ఉన్నిందనుకోండి, ఓకేనా, ఆ సముద్రం ఉంటే మాత్రం అంటే తెలంగాణలో అయితే ఆప్షన్ లేదు, సముద్రం ఏపీలో ఉంటుంది కనుక ఒకవేళ ఎక్కడైనా వ్యాపారం చేయొచ్చు కదా మీరు, మీ దగ్గర డబ్బులు ఉండాలే కానీ సముద్రం ఆ దగ్గరి ప్రాంతంలో ఏదైనా ఊళ్ళలో ఇటువంటి రిసార్ట్స్ అనేది రెడీ చేయొచ్చు. ఆల్రెడీ చాలామంది చేస్తున్నారు కూడా, కానీ పబ్లిసిటీ ఇవ్వాలి, ఓకేనా. పబ్లిసిటీ లేకుండా రిసార్ట్స్ అంటే కొన్ని రిసార్ట్స్ చూస్తుంటా, అది సముద్రం దగ్గరికి వెళ్తే తప్ప అక్కడ అటువంటివి ఉన్నాయని ఎవరికి తెలియదు అనమాట. అలా ఉంటాయి. అలా కాదు, ఇప్పుడు సోషల్ మీడియా యుగం ఇది. సోషల్ మీడియాలో ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఫ్రెండ్స్తో పెద్ద ఫ్రెండ్స్ బ్యాచ్ మొత్తం వస్తారనమాట. లోపల పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేయొచ్చు. ఏది టీవీ స్క్రీన్ పెద్దది, పెద్ద స్క్రీన్ అంటే వాళ్ళకి నచ్చిన సినిమా వాళ్ళు ప్లే చేసుకునేటట్టు ఆప్షన్ పెట్టవచ్చు. ఇప్పుడే అన్ని స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ వచ్చేసాయి కదా, అంటే మీకు అమెజాన్ కావచ్చు, నెట్ఫ్లిక్స్ కావచ్చు, ఇలాగా ఇంకా రకరకాల ఫుడ్ అంటే ఇప్పుడు ఇండియన్ చైనీస్ ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా మంచిగా ఉండేటట్టు చూసుకొని రుచికరమైన ఫుడ్స్ పెట్టుకొని అమౌంట్ కూడా పర్ డే 24 అవర్స్కి 3000 to 5000 అనేది మీరు ఛార్జ్ చేయొచ్చు అనమాట. లేదు ఇంకా తక్కువలో కూడా స్టార్ట్ చేయొచ్చు అంటే మీరు 2000 నుంచే స్టార్ట్ చేయొచ్చు. ఏదైనా 3000 5000 లేనిదే ఎవరు ఇటువంటివి అయితే ఇవ్వట్లేదు అనమాట. వాళ్ళు ఇప్పుడు ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ ఉంటాయి, అక్కడ వచ్చి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటారు. ఏదైనా ఈవెంట్స్ ఉంటాయి, ఏదైనా అక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. వాళ్ళు ఫ్రెండ్స్తో హాయిగా ట్రిప్ వచ్చి అలా సముద్రంలో అలా మొత్తం సేదా తిరిగి అలా తిరిగి మీ ఇక్కడ ఫుడ్ ఇవన్నీ ఎంజాయ్మెంట్ అంటే దూరం నుంచి వచ్చేవాళ్ళు, ఇప్పుడు సముద్రం దగ్గరికి వచ్చేవాళ్ళు వాళ్ళు కోరుకున్నవి మొత్తం కూడా మనం A to Z మనం వాళ్ళకి ఎటువంటి అంటే లోపల స్పోర్ట్స్కి సంబంధించింది కూడా పెట్టవచ్చు అనమాట. వాళ్ళ గేమ్స్ ఉండేలా కూడా, అంటే మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి, ఓకేనా. వాళ్ళు అక్కడ కాస్త గేమ్స్ ఆడుతూ ఎంజాయ్ చేస్తూ వెళ్తారనమాట. అంటే ఇప్పుడు మీకు ఒక 20 టెంట్స్ ఇటువంటిది ఉన్నాయనుకోండి, 20 × 5 ఎంత పర్ డే? సో అన్నీ ఫుల్ అయితే 1,00,000 రూపాయలు ఒక రోజుకే ఉంటుందన్నమాట. ఏది దాంట్లో ఖర్చు ఏమి ఉండదు కదా, దాంట్లో ఖర్చు ఎంత ఉంటుంది? 5,000 ఒకరికి ఛార్జ్ చేస్తున్నారంటే దాంట్లో ఖర్చు మహా అంటే 1,000 రూపాయలు ఉంటుందా? ఆ 1000 తీసేయండి, 20 × 4 అంటే 80,000 రూపాయలు పర్ డే అన్నమాట. కాబట్టి చాలామంది చూడండి లాడ్జెస్, రెస్టారెంట్స్ అంటే మీకు పెద్ద పెద్ద లాడ్జెస్ రెంట్ అంటే లీజుకు తీసుకొని వాళ్ళు రన్ చేస్తూ ఉంటారు. ఎందుకు? అది ఎక్కడైనా సరే మంచి ఒకసారి పెట్టుబడి, ఒకసారి 20 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు అలా పెట్టుబడి పెట్టేస్తారు, కంటిన్యూగా అమౌంట్ వస్తూ ఉంటుందన్నమాట. దీంట్లో ఉండే లాభం దేంట్లో రాదు. స్టాఫ్ కూడా పెద్దగా అవసరం ఉండదు, చాలా తక్కువ మంది. 20 గుడారాలంటే మీకు ఒక 6 ఉంటే సరిపోతుంది. స్టాఫ్ వాళ్ళ శాలరీ ఏముంది, 15,000 అలా ఇస్తే సరిపోతుంది. వాళ్ళకి పై డబ్బులు వచ్చే వాళ్ళు టిప్స్ ఇటువంటివి ఇస్తారు కదా వాళ్ళకి. సో పెద్దగా ఇబ్బంది ఏం లేదు. మీకు వచ్చిన ఆదాయం అంటే నెలకైతే లక్షల్లోనే ఉంటుంది సముద్రం ఉన్న చోట ఏర్పాటు చేస్తే. లేదు తెలంగాణ ప్రాంతం అనుకోండి, మీకు ఒకవేళ అక్కడే చేయాలనుకుంటే మీ దగ్గరలో ఏది టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి, తెలంగాణలో చాలా టూరిస్ట్ స్పాట్స్ ఉన్నాయి. అంటే కొండలు ఇవి అడవిలో ఆనుకొని చాలా గుళ్ళు గోపురాలు చాలా ఉన్నాయి, పురాతన ఆలయాలు. మీకు అటువంటి ఏరియాలు ఎక్కడ ఉన్నాయో దానికి దగ్గరలో ఇటువంటి రిసార్ట్స్ అనేది మీరు ప్లాన్ చేయొచ్చు నేల అద్దెకి తీసుకొని. ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్. 90% దీంట్లో లాస్ వచ్చే అవకాశాలే లేదన్నమాట. కాకపోతే మీరు కరెక్ట్గా ప్లాన్ చేయాలి, మంచిగా డిజైన్ చేయాలి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఓకేనా? తాత్కాలికంగా ఇలా అంటే మీకు ఏది కూడా పర్మనెంట్ నిర్మాణాలు అవసరం లేదు. ఇప్పుడు అన్నీ కూడా ఇటువంటి సెట్టింగ్ చేయడానికి చాలా కంపెనీలు ఉన్నాయన్నమాట. జస్ట్ మనం వుడ్తో కూడా చేస్తారు. వుడ్ ఉంటాయి కదా, ప్లైవుడ్స్, ఆ ప్లైవుడ్స్లో కూడా చిన్న చిన్న ఇల్లు టైప్లో నిర్మిస్తారు. బాగా అందంగా ఉండాలండి. ఎంత అందంగా ఉండాలంటే చూడగానే అందం, ఆకర్షణ అన్నీ ఉండాలి. వుడ్తో అయితే మీరు పైన స్టేర్ టైప్లో కూడా పెట్టచ్చు, అంటే నైట్లో పైన పడుకునేటట్టు. అది ఒక మంచం వేసుకొని చక్కగా పైన అంటే ఒక మిద్దిల్లు టైప్లో చిన్న చిన్నది, ఓకేనా. సో ఎవరైనా సరే పైన కూడా స్టెప్స్ పెట్టేశారనుకోండి, వుడ్లోనే స్టెప్స్ పైకి స్టేర్ కేస్ పెట్టారంటే పైకి వెళ్ళి వాళ్ళు పడుకొని జస్ట్ ఆకాశాన్ని అక్కడ అంటే మీకు మస్కిటో నెట్ కూడా పెట్టేస్తే దోమలు గీమలు ఏం లేకుండా చక్కగా వాళ్ళు అక్కడ పైన పడుకునేటట్టు. సో ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో మీరు పబ్లిసిటీ ఇవ్వాలి. అలా ఇప్పుడు ఒక బ్యాచ్ వచ్చిందనుకోండి, ఒక 10 మంది వస్తున్నారు హైదరాబాద్ నుంచో లేకపోతే ఎక్కడో ఆంధ్రప్రదేశ్ నుంచో ఆ ప్లేస్కి. ఆ 10 మంది వాళ్ళ దగ్గర అంటే రెంట్ తగ్గించుకుంటాము, ఈ విధంగా మేము వీడియో చేస్తున్నాము, మీరు సహకరిస్తే అంటే వాళ్ళ పర్మిషన్తో ఎవరు ఒప్పుకుంటున్నారో వాళ్ళకి సగం డబ్బులు తీసుకొని వాళ్ళకి ఎలా ఉంది అక్కడ ఫెసిలిటీస్ మొత్తం కూడా వాళ్ళ చేతే చెప్పమని ఆ వీడియో తీసి మీరు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో పెట్టచ్చు అనమాట. సో ఎవరైతే ఫ్రెండ్స్ అక్కడికి వస్తున్నారో వాళ్ళందరూ కూడా అంటే అటువంటి ప్లాన్ ఎవరికైతే ఉందో ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా వస్తారనమాట. టూరిస్ట్ ప్లేస్ ఉంది అక్కడికి వెళ్తాము, లేకపోతే వీకెండ్స్ ఇప్పుడు సాఫ్ట్వేర్ వీళ్ళంతా ఉంటారు కదా జాబ్ చేసేవాళ్ళు, వీకెండ్స్ ఎక్కడో ట్రిప్ ప్లాన్ చేస్తారు. సో అటువంటి వాళ్ళు కూడా ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ ఉంది అక్కడ తిరిగినట్టు ఉంటుంది, చుట్టుపక్కల అడవి ప్రాంతాలు, జలపాతాలు, ఇవన్నీ తెలంగాణలో జలపాతం కూడా ఉన్నాయి లోపల, ఎన్నో ఉన్నాయి అన్నమాట లోపల. సో అటువంటివి మీరు వెతికి పట్టుకొని దానికి దగ్గరలో ఒక 10, 15, 20 కిలోమీటర్ దగ్గరలో ఏదో ఒక విలేజ్లో ఇటువంటి రిసార్ట్స్ అనేది ప్లాన్ చేస్తే చాలు. అది పబ్లిసిటీ ఇచ్చారంటే చాలు, మీరే అక్కడికి మేమే తీసుకొని వెళ్తాం. ఒకవేళ మీ దగ్గర వెహికల్ ఉండింది అనుకోండి, అది కూడా ఏర్పాటు చేసేటట్టయితే మేమే తీసుకొని వెళ్ళి మళ్ళీ రిటర్న్ తెస్తామంటే సరిపోతుందన్నమాట. కనుక మీరు ఆ విధంగా ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడు చాలామంది అంటే అందరూ కార్ పెట్టుకొని ఉంటారు కదా, నార్మల్గా ట్రైన్లోనూ వచ్చి దిగినా మీరు పికప్ చేసుకొని అక్కడికి వెళ్ళేటట్టు, వాళ్ళకి మొత్తం చుట్టుపక్కల మొత్తం తిరిగి చూపించేటట్టు, మళ్ళీ తీసుకొని వచ్చి ఇక్కడ వదిలిపెట్టేటట్టు ఆ విధంగా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మీరు షిరిడి వెళ్ళారనుకోండి, చుట్టుపక్కల ఉండే దేవాలయాలు మొత్తం కూడా చూడడానికి ఒక వ్యాన్ టైప్లో పెడతారు. అది ఎంత 250 ఎంతో ఉంటుంది మనిషికి, ఆ విధంగా తీసుకొని వెళ్తారు తలకి. సో అలా చెప్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఆ విధమైన ఏర్పాట్లు ఉండాలి. ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళు వాళ్ళ వెహికల్లోనే అటు ఆ జలపాతం కావచ్చు, దేవాలయాలు, ఏమైనా పురాతన కోటలు ఇటువంటివి ఉంటే చూసుకొని అక్కడికి వచ్చేటట్టు. సో ఇవన్నీ మీరు డిజైన్ చేయాలన్నమాట. అటువంటి ప్లేసెసే చూసుకోండి. కనీసం చుట్టుపక్కల తిరగడానికి ఒక 10-20 పురాతన ఆలయాలు ఉండాలి మీకు. అటువంటివన్నీ తెలంగాణలో ఉన్నాయి, ఓకేనా. ఆంధ్రప్రదేశ్లోనూ ఉన్నాయి మీకు. అటు మొత్తం రాయలసీమ మొత్తం, గోదావరి జిల్లాలో అన్ని వైపులా ఉన్నాయి. అసలు ఏపీ తెలంగాణలో పుష్కలంగా ఉంది టూరిస్ట్ ప్లేసెస్. మీరు కరెక్ట్గా ప్లాన్ చేయాలి. కానీ ఇటువంటి రిసార్ట్స్ కాన్సెప్ట్ అనేది అంటే మీకు ఒకటి ఫస్ట్ మీ దగ్గర ఉండే డబ్బుల్ని బట్టి ఇటువంటివి ఇల్లు, చిన్న ఇల్లు టైప్లో మీరు ప్లాన్ చేయొచ్చు, గూడారాల టైప్లో ఏదైనా సరే. అది 4 కావచ్చు, 8 కావచ్చు, 20 కూడా కావచ్చు. మీ దగ్గర ఎంత డబ్బులు ఉందో దాన్ని ఎంత పెట్టుకున్నా కూడా మీకు ఒక 20 లక్షలు అయితే పెట్టుబడి అవుద్ది.